కుంభరాశి వారికి కొంత శుభాశుభ మిశ్రమంగా కనబడుతున్నా శుభ ఫలితాలు అవి అధికంగా ఉండి మీ మాటకు సమాజమునందు ఉద్యోగమునందు విశేషమైనటువంటి గుర్తింపుతోటి మిమ్మల్ని మీరు నిరూపించుకునేటువంటి సదవకాశం ఏర్పడుతుంది. సంతానమూలకమైనటువంటి విశేషమైన గుర్తింపు, సంతానమూలకమైనటువంటి ఆనందము మిమ్మల్ని వరిస్తాయి. వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళకి విశేష లాభాభివృద్ధి కలుగుతుంది. కళారంగాల వాళ్ళకి చక్కటి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులు కొంత ఆచితూచి వెళ్ళవలసి వస్తుంది. స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు కాబట్టి కొంచెం ఆగండి. స్త్రీ మూలకమైనటువంటి సౌఖ్యము, స్త్రీ మూలకంగా మీ పేరు ప్రఖ్యాతులు జగద్విఖ్యాతమయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. అనూహ్యమైనటువంటి ప్రయాణాలు, అదేవిధంగా క్షేత్ర దర్శనాలు ఈ మాసము మీకు స్పష్టంగా కనబడుతున్నాయి. అదేవిధముగా నూతన వస్త్రము, వాహనము కొనుగోలు సూచితమవుతోంది. గృహ నిర్మాణము చక్కగా కనబడుతున్నది. ఎంతో కాలంగా ఇంట్లో చేయాలనుకునేటువంటి ఒక సత్కార్యాన్ని ఈ మాసం మీరు ఇంట్లో చేసేందుకు అవకాశం ఏర్పడుతోంది. ఎంతమంది మీ వెనకాల ఉండి మీకు వ్యవహార భంగం కలిగించాలనుకున్నప్పటికీ ఒక స్త్రీ మూలకమైనటువంటి ఒక విశేషము ద్వారా మీ యొక్క కీర్తి లోకోత్తరమై వ్యవహారమునందు దిగ్విజయాన్ని మీరు సంప్రాప్తింప చేసుకుంటారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు మరిన్ని సత్ఫలితాల కోసము ప్రతి శనివారము శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆదివారం నాడు ఒక చండీ హోమం కానీ అఘోర పాశుపత హోమం కానీ ఒక్క ఆదివారం నాడు చేయించుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి సత్ఫలితముగా చెప్పవచ్చును. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలని ప్రార్థిస్తూ.